Hi, welcome to Tollytube.
ఈమె ఒకప్పటి స్టార్ హీరోయిన్. స్టార్ హీరోయిన్ అనడం కంటే సెక్సీ హాట్ హీరోయిన్ అంటే బాగుంటుంది. తన అందచందాలతో సినిమా ఇండస్ట్రీని షేక్ చేసింది. అది హీరోయిన్గా వయసులో ఉన్నప్పుడు. కట్ చేస్తే పెళ్ళయి ఇద్దరు కూతుళ్ళు పుట్టిన తర్వాత అంతే హాట్ హాట్గా కనిపించి సోషల్ మీడియాలో పెద్ద సంచలనం సృష్టించింది. దీనిలో ఏముంది, ఇప్పుడు అందరూ అలాగనే కనబడుతున్నారు కదా అని అనుకుంటున్నారేమో. అది నిజమే, కానీ ఇక్కడ ఇప్పుడు ఈమె కేవలం నటి మాత్రమే కాదండోయ్, ఇప్పుడు ఎంపీ కూడా, అంటే పొలిటీషియన్. రాజకీయ రంగంలో ఆడవాళ్ళకెప్పుడు చుక్కెదురే. అలాంటి రాజకీయ నాయకురాలుగా ఎంపీగా ఉండి ఒక పబ్లిక్ ఫంక్షన్లో వచ్చిన ఈమెను చూసిన అందరూ ముక్కున వేలేసుకున్నారు. ఒక ఎంపీ అయ్యుండి ఇలా వచ్చిందేంటబ్బా అని అందరూ తెగ తిట్టుకున్నారు. ఇక ఇంతగా మాట్లాడుకుంటున్న ఆ హీరోయిన్ ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఇక ఆమె ఎవరో కాదండోయ్, moon moon sen. ఈమె బాలీవుడ్లో స్టార్ హీరోయిన్. ఈమె సినీ జీవితం అందరిలాగా టీనేజ్లో ప్రారంభం అవ్వలేదు. పెళ్ళయి పిల్లలు పుట్టిన తరువాత మొదలైంది. అది ఎలాగయా అంటే 1984లో అందర్ బహార్ అన్న సినిమాతో హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక ఈ సినిమా అప్పట్లో మంచి హిట్ అవడంతో వరుసగా హీరోయిన్గా అవకాశాలు మొదలుపెట్టాయి. ఇక ఆ తర్వాత మాధురి దీక్షిత్తో కలిసి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా అయిన 100 డేస్ సినిమాలో నటించింది. అలా దాదాపు 60కి పైగా సినిమాల్లో హీరోయిన్గా బాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపింది. Moon moon sen కేవలం బాలీవుడ్ ఇండస్ట్రీ మాత్రమే కాదు, బెంగాలీ మరియు తెలుగు భాషల్లో కూడా నటించింది. అవునండి, ఈమె తెలుగులో కూడా హీరోయిన్ అయినండోయ్. అది ఎలాగయ్యా అంటే కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన సిరివెన్నెల సినిమా ఉంది కదా, ఇక ఆ సినిమాలో కనిపించిందే ఆమె ఈ moon moon sen. ఆ సినిమాలో ఆర్టిస్ట్గా బొమ్మలు వేస్తూ హీరోని మోటివేట్ చేసే పాత్రలో కనిపిస్తుందే ఆమె ఈ moon moon sen. తెలుగులో నటించింది మొదటి సినిమా అయినప్పటికీ ఆ సినిమాలో కూడా ఒక వర్షం సాంగ్లో తన అందాలని ఆరబోసింది ఈ భామ. ఇక ఈమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే moon moon sen తల్లి కూడా బెంగాలీ మరియు హిందీలో స్టార్ హీరోయిన్. ఆమె పేరు సుచిత్రా సేన్. తెలుగులో లెజెండరీ మూవీగా నిలిచిపోయిన దేవదాసు సినిమా మొదట రిలీజ్ అయింది బెంగాలీలోనే. ఇక బెంగాలీ దేవదాసులో పారు పాత్ర పోషించింది ఈమె తల్లి. ఇక్కడ తెలుగులో సావిత్రి ఎంత గొప్ప నటో బెంగాలీలో ఈమె తల్లి అంత గొప్ప నటి.
ఇక moon moon sen విషయంలోకి వెళ్తే ఈమెకి పెళ్ళైంది. ఈమెకి ఇద్దరు కూతుళ్ళు కూడా. వీళ్ళు కూడా తెలుగులో ఒకప్పుడు స్టార్ హీరోయిన్స్ అని అనిపించుకున్న వాళ్లే. ఇక వాళ్ళు ఎవరో కాదు, raima sen మరియు riya sen. raima sen తెలుగులో నటించింది. ఈమె హీరో నితిన్ తో కలిసి ధైర్యం సినిమాలో హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇకపోతే చెల్లెలు riya sen నేను మీకు తెలుసా అన్న సినిమాతో హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇకపోతే ఒక పక్క స్టార్ హీరోయిన్స్ గా కూతుళ్ళు ఇండస్ట్రీలో కొనసాగుతుంటే తల్లి moon moon sen మాత్రం ఈ వయసులో కూడా అది ఎంపీగా అందాలను ఆరబోస్తోంది. పైగా ఇదంతా ఏంటి అనంటే వయసు అనేది నెంబర్ మాత్రమే, అందంగా కనిపించడంలో తప్పేముంది అని చెప్పుకొస్తుందట. moon moon sen హీరోయిన్ గా మాత్రమే కాదు, ఎన్నో బెంగాలీ టీవీ సీరియల్స్ లో కూడా నటించింది. అంతేకాదు ఈమె హీరోయిన్ గా స్టార్ హీరో నాగార్జునతో కలిసి మజ్ను సినిమాలో కూడా నటించింది. ఏది ఏమైనప్పటికీ తల్లి కూతుళ్ళు అందరూ ఇలా తెలుగు సినిమా రంగంలో నటించిన వాళ్లే.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.